చూసారా ఆయిల్ అది ఎట్లా తేలిందండి, కలర్ఫుల్గా ఉంది. ఎమ్మీ ఎమ్మీ సొరకాయ పచ్చి రొయ్యలు కర్రీ రెడీ. ఎమ్మీ ఎమ్మీ సొరకాయ పచ్చి రొయ్యల curry ready. Bye friends. Hi friends, ఈరోజు నేను సొరకాయ తీసుకున్నానండి, లేతగా ఉందని. సొరకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. దేనికంటారా, పచ్చి రొయ్యలు సొరకాయ కూర చేయడానికి ఎలా చేయాలి ఏంటన్నది చూపిస్తానండి. నేను నిన్న గోంగూరలో కన్నట్టు ఉడకబెట్టాను రొయ్యలు, కానీ నేను సొరకాయ తీసుకునే లేక సొరకాయతో ట్రై చేద్దామని చేస్తున్నాను అనమాట. కర్రీ కర్రీకి కావాల్సిన మసాలాలు అండి: అల్లం, పచ్చిపప్పు, గుమ్మడికాయ విత్తనాలు, జీడిపప్పు, బాదం పప్పు, గసగసాలు, చెక్క, లవంగాలు, మిరియాలు, లవ ఇది అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, వెల్లుల్లిపాయ, ధనియాలు మొత్తం అండి. ఈ మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ముందుగా అయితే ఈ విత్తనాలు, జీడిపప్పు, బాదం పప్పు, ఈ ఈ గింజలన్నీ నానబెట్టుకోవాలన్నమాట. తర్వాత మనము ఈ చెక్క, లవంగాలు, అల్లం అన్నీ వేసి మిక్సీ పట్టాలి. ముందుగా నానబెట్టాలి, అవన్నీ నానబెట్టేసి మిక్సీ వేసేసుకుందాం. కొబ్బరి కొద్దిగా డీప్లో పెట్టేలాగా ఇట్లా వచ్చేస్తుందండి, నలుపు అన్నది లేకుండా ఇట్లా గ్రైండర్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఉప్పు, రొయ్యల్లో ఉప్పు ఉండిద్ది కాబట్టి చూసేసుకోవాలండి. తొందరగా వేగుతాయి ఉల్లిపాయలు, కొద్దిగా వేగాలి. బాగా వేగినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ అను అన్నీ నానబెట్టి మిక్సీ పట్టి వేసాను కదండి, ఆ పేస్ట్ అంతా వేస్తున్నాను.
నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఈ వంట చేయటం, నేనైతే ఎప్పుడు చేయలేదు సొరకాయ పచ్చి రొయ్యలు. ఇప్పుడు రొయ్యలు వేస్తున్నానండి. వేగినవి. ఇప్పుడు మనము సొరకాయ టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేద్దాం. నాకు ఫోన్ పట్టుకోవడానికి ఎవరు లేరండి, అందుకని స్టాండ్ కూడా లేదు, అందుకని ఒకదాన్ని ఈ టైర్లో ఉన్నారు కదా, వేసేసి నీట్గా కలిపేసేసి కలర్ అయితే బాగా వస్తుంది, టేస్ట్ ఎట్లుంటుందో తెలియదు ఫ్రెండ్స్. మా అక్క చెప్పింది బాగుంటుందని, ఆంటీ కూడా చెప్పారు, తెలుసునమ్మ మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ, ఇద్దరు ముగ్గురు చెప్పారు కర్రీ బాగుంటుంది సొరకాయ టమాటా పచ్చి రొయ్యలని, అందుకనే చేస్తున్నా ఫ్రెండ్స్. ఎట్లా ఉండిద్దో చూడాలండి. వేసేసాం కదా, ఇంకా వాటర్ అయితే వేయట్లేదండి, మనం మూత పెట్టేసుకుందాం. మూత అయితే పెట్టేసాం. పక్క అన్నం కూడా అయిపోయింది. నేను టీ ఉన్నాయండి పొద్దుటి, అవి అన్నంలో పెట్టా వేడెక్కుతాయని. చూసారా? మీరు ఎప్పుడన్నా ఇలా పెట్టి తాగారా? చూసారా ఫ్రెండ్స్, బాగానే ఉంటాయి. చూసారండి, నేను ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదనమాట. టమాటా సొరకాయలో వాటర్ మనకి వస్తుంది. ఇప్పుడు మనం దీంట్లో కారం వేద్దాం. కారం అండి, ఉప్పు కూడా సరిపోదు, చూద్దాం. కారం ఎక్కువ వేసాను అనుకుంటారేమో, ఎక్కువ వేయలేదండి, మొత్తానికి సరిపోయిద్ది. ఘాట్ అయితే లేదు కారం. చూసారా కారం వేస్తే కలర్ ఎట్టొచ్చిందో. చూస్తుంటేనే ఏమి ఏమి అనిపిస్తుంది, చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉందండి. చూసారు కదా. ఇంకాసేపు మగ్గనిద్దాం. కారం వేసాం కదా, ఉప్పు సరిపోలేదండి, ఉప్పు వేస్తున్నా, ఉప్పు సరిపోవాలి. కాసేపు మగ్గబెడదాము. చూసారా ఆయిల్ ఎట్ట తేలిందో ఫ్రెండ్స్, అంటే కర్రీ అయిపోయింది. వాసన అయితే సూపర్గా ఉందండి. నేను ఒక్క చుక్క వాటర్ వేయలేదండి, అసలు వాటరే వేయలేదు. చూసారు కదా మీరు కూడా. మా వీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఇంట్లో వేసిన మసాలా అండి, కొద్దిగా వేస్తున్నా. ఇంకా కొత్తిమీర వేద్దాం. కొత్తిమీర వేస్తే ఫైనల్ అయ్యిద్ది అనమాట మనకి. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో కర్రీ. కలర్ చూసారండి ఎంత బాగా వచ్చిందో. ఫైనల్గా కొత్తిమీర. సొరకాయ పచ్చి రొయ్యలు కర్రీ సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
Curry ready. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోలు చూడండి ఫ్రెండ్స్, నచ్చితేనే లైక్ చేయండి. చూసారా, వాటర్ అయిపోయినా చూసారా ఎట్లా వచ్చిందో. మళ్ళీ మీరు సొరకాయ ఉడికిందో లేదో అనుకుంటారేమో, సొరకాయ అయితే లేతదండి. అదిగో బాగా ఉడికింది, మగ్గిపోయింది శుభ్రంగా. రెడీ అండి, కర్రీ అయిపోయింది. చూసారా ఆయిల్ అది ఎట్లా తేలిందండి, కలర్ఫుల్గా ఉంది. ఎమ్మీ ఎమ్మీ సొరకాయ పచ్చి రొయ్యలు కర్రీ రెడీ. ఎమ్మీ ఎమ్మీ సొరకాయ పచ్చి రొయ్యలు కర్రీ రెడీ. Bye friends.